ఇక హెడ్ మాస్టర్ పిల్లుట్ల శ్రీహరి సస్పెండ్. ముప్పై తొమ్మిది రోజుల తర్వాత ప్రధానోపాధ్యాయుడిపై చర్యలు. నెమ్మికల్ ప్రధానోపాధ్యాయులు పిల్లుట్ల శ్రీహరిని సస్పెండ్ చేస్తూ ఆదేశాలు. జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవర్కి కృతజ్ఞతలు తెలిపిన గిరిజన సంఘాలు, ఆదాబ్కు అభినందనల వెల్లువ. ఇక ఈ టీచరు ఎవరైతే ప్రధానోపాధ్యాయులు స్కూల్ అసిస్టెంట్ని ఎవరైతే వేధిస్తూ ఉన్నారో దాని మీద మనం కథనం రాయడం జరిగింది. దానికి సంబంధించి కలెక్టర్ గారు కూడా విచారణ చేసి సస్పెండ్ కూడా చేస్తున్నారు అని చెప్పేసి మళ్ళీ వార్త రాయడం జరిగింది. ఇప్పుడు అది సంతోషకర విషయం. ఇది ఆదాబ్కు అభినందన వెలువ అని చెప్పేసి అక్కడ గిరిజనుల సంఘాలు కావచ్చు, కలెక్టర్ కావచ్చు కృతజ్ఞతలు తెలపడం జరిగింది. ఇక్కడ ఇక గత కొన్ని రోజుల నెలలుగా ఆత్మకూరు మండలం నెమ్మికల్ పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్న డి సుకన్యను అదే పాఠశాలలో పనిచేస్తున్న హెడ్ మాస్టర్ పిల్లుట్ల శ్రీహరి వేధింపులకు గురి చేస్తున్న విషయంపై జిల్లా ఉన్నతాధికారులు విచారణ చేపట్టి జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవర్ ఆదేశాల మేరకు సస్పెండ్ చేసినట్లు జిల్లా విద్యాశాఖ అధికారి శనివారం ఒక ప్రకటనలో తెలిపారు. మహిళా ఉపాధ్యాయులు సుకన్య ముప్పై తొమ్మిది రోజుల క్రితమే సంబంధిత జిల్లా అధికారికి ఫిర్యాదు చేసిన విచారణ కూడా చేయని విషయం తెలిసిందే. అయితే బుజ్జగింపులు, బెదిరింపులట. పదహారు తేదీనే ఇదే హెడ్ మాస్టర్పై శ్రీహరి నీకు ఇదేం పాడు బుద్ధి అనే కథనం ప్రచురితం అవగా ఆ రోజు నుండి నేటికి స్కూల్ అసిస్టెంట్ సుకన్యకి కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులకు కొందరు ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘ నాయకులు, ఉపాధ్యాయులు ఇంటికి వెళ్ళి ఇచ్చిన పిటిషన్ వాపస్ తీసుకోవాలని, లేని పక్షంలో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని బెదిరింపులకు దిగినట్లు తెలుస్తుంది. మరికొంతమంది ఫోన్ చేసి జిల్లా అధికారులకు ఇచ్చిన పిటిషన్ రిటర్న్ తీసుకోమని, ఇలాంటి తప్పు మళ్ళీ ఎన్నడూ జరగదని, ఏనై ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకుందామని బుజ్జగింపులకు దిగినట్లు తెలిసింది. ఇక మన కథనం ఎప్పుడైతే రాసినామో పదహారు తారీఖు, పదహారు తారీఖు రాసిన తర్వాత ఇక బుజ్జగింపులు, బెదిరింపులు చేశారంట. వీళ్ళకి సంబంధించిన ఈ టీచర్లు కావచ్చు, ఉపాధ్యాయ సంఘాలు కావచ్చు, ఇంటికి వెళ్ళి మరీ పిటిషన్ వాపసు తీసుకోవాలి, అదేవిధంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు, లే బెదిరిస్తున్నారని చెప్పేసి మిమ్మల్ని ఇబ్బంది పెడతామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది వాళ్ళ కుటుంబ సభ్యులను, ఇటు ఆమెను కూడా. మీరు ఇచ్చిన ఏదైతే అధికారులకు ఎవరైతే పిటిషన్ ఇచ్చారో దాన్ని మీరు వాపసు తీసుకోవాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఆ పిటిషన్ వాపసు తీసుకోకపోతే కూడా బెదిరిస్తాము, ఇబ్బందులు ఎదుర్కొంటారని చెప్పేసి కూడా వాళ్ళకు తెలపడం జరిగింది. ఇక ఇలాంటి తప్పు ఎన్నడూ జరగదని, జరిగితే ఏదైనా కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పేసి కూడా అక్కడ దాకా రావడం జరిగిందన్నమాట మనం ఖాతా వేసిన తర్వాత. ఇంకా ఉపాధ్యాయురాలు భర్త కూడా అదే శాఖలో ఒక మండలానికి విద్యాశాఖ అధికారిగా పనిచేస్తున్నారు. మహిళా ఉపాధ్యాయురాలు ఇచ్చిన ఫిర్యాదులను వెనుక తీసుకోకపోతే వారి భర్తను కూడా ఇబ్బందులకు గురి చేస్తామంటూ బెదిరింపులకు గురి చేసినట్లు తెలిసింది. ఇక ఈ కుటుంబ సభ్యులతో పాటు ఇంటికి వెళ్ళి ఆమెను వాళ్ళ కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టి మీరు ఇచ్చిన పిటిషన్ వెనుక తీసుకోవాలి, అధికారులకు ఇచ్చిన పిటిషన్ తీసుకోకపోతే ఇబ్బందులకు గురి చేస్తాము, అటు వీళ్ళ భర్త ఇదే విద్యాశాఖ అధికారిగా పని అదే మండలంలో విద్యాశాఖ అధికారిగా పనిచేస్తున్న అధికారిని కూడా ఇబ్బందులకు గురి చేస్తామని చెప్పేసి కూడా ఇబ్బంది పెట్టారు వాళ్ళ భర్తను కూడా. అట్లా దాని మీద మళ్ళీ అధికారులకు ఫిర్యాదు చేస్తే దాన్ని విచారణ చేపట్టి కలెక్టర్ గారు ఇతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఈ హెడ్ మాస్టర్ ఎవరైతే ఉన్నారో ఈ స్కూల్ హెడ్ మాస్టరు శ్రీగారిని గారిని సస్పెండ్ చేయడం జరిగింది. ఇక ఏ తప్పు చేయనిదే వేటు పడిందా? నెమ్మికల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పాఠశాలల్లో ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్న పిల్లుట్ల శ్రీహరి విధులు నిర్వహించడంలో చాలా సీరియస్గా ఉంటానని, ఏ తప్పు చేయనని, పాఠశాలలో అడ్మిషన్లు పెంచడానికి పాటుపడుతున్నానని గొప్పలు చెప్తున్న హెడ్ మాస్టర్ ఏ తప్పు చేయనిదే జిల్లా అధికారులు సస్పెండ్ ఎందుకు చేశారో ఆత్మవిమర్శ చేసుకోవాలని గిరిజన విద్యార్థి సంఘాల నాయకులు చెప్ అన్నారు. ఇకనైనా మహిళలతో గౌరవంగా మెలగాలని, విధుల పేరుతో కింది స్థాయి ఉద్యోగులను ఇబ్బందికి గురి చేస్తే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదన్నారు. పలువురు గిరిజన సంఘాల నాయకులు మాట్లాడుతూ గిరిజన మహిళా ఉపాధ్యాయులపై ఉపాధ్యాయులపై వే వేధింపులు విషయమై ఫిర్యాదు చేయగానే వెంటనే స్పందించిన జిల్లా ఎస్పీ కొత్తపల్లి నరసింహకు హెడ్ మాస్టర్ను సస్పెండ్ చేసా చేయాలని మంచి నిర్ణయం తీసుకున్న జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవర్కు గిరిజన సంఘ నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. మహిళా ఉపాధ్యాయులపై వేధింపులకు పాల్పడుతున్న విషయంపై ఎంతో ధైర్యంగా ముందుకు వచ్చి నిజాలను నిర్భయంగా ప్రచురించిన Aadab Hyderabad పత్రికకు జిల్లా ప్రతినిధికి పలువురు అభినందనలు తెలిపారు. మహిళా ఉపాధ్యాయురాలు విషయంలో ఫిర్యాదు చేసిన నిర్లక్ష్యంగా వ్యవహరించిన జిల్లా విద్యాశాఖ అధికారి అశోక్ కుమార్పై శాఖపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇక ముఖ్యంగా మనం ఏదైతే కథనం వేసినామో అప్పటి నుంచి ఈ గిరిజన సంఘాలు కావచ్చు, వీళ్ళ ఉన్న జిల్లాలో ఉన్న స్థానికంగా ఉన్న ప్రజలు కావచ్చు, ఇవన్నీ తెలవడంతో ఈ కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళడంతో ఇతని మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. దాని మీద విచారణ చేసి నిజమేనా కాదని విచారణ చేసి కూడా మన కథనానికి స్పందించి అటు కలెక్టరేట్కు ఇటు మన ఆదాబ్ కథనానికి కృతజ్ఞతలు తెలపడం జరిగింది. ఇట్లాంటి వేధింపులు ఉంటే ఖచ్చితంగా ఇట్లాంటి సమస్యలు ఏమున్నా కూడా సంప్రదించవచ్చు, పై అధికారులకు కూడా కంప్లైంట్ చేయవచ్చు. అదేవిధంగా శాఖపరమైన ఇది ఎవరైతే అధికారి ఉన్నారో జిల్లా విద్యాశాఖ అధికారికి కూడా కంప్లైంట్ చేస్తే కూడా పట్టించుకోవాలంటే వాళ్ళ ఆయన ఆయన మీద కూడా శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు.